ఈ మధ్య కాలంలోనే చాలామంది యాక్టర్స్ పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఈ లిస్ట్లోకి త్వరలో ఒక యంగ్ హీరోయిన్ కూడా చేరిపోబోతోంది. ఎంగేజ్మెంట్ ఫొటోస్ కొన్ని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ని చెప్పింది హీరోయిన్. ఇంతకీ ఎవరా యంగ్ హీరోయిన్ అనుకుంటున్నారా? ప్రిన్స్ మహేష్ బాబు నటించిన వన్ నేనొక్కడినే చిత్రంతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చి చాలా కాలం తర్వాత మరోసారి ఆదిపురుష్తో అలరించిన కృతి సనన్ చెల్లి నుపూర్ సనన్. రవితేజ గారు నటించిన టైగర్ నాగేశ్వరరావు మూవీతో నుపూర్ కూడా మన తెలుగులోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ తర్వాత ఆమెకి తెలుగులో పెద్దగా అవకాశాలు రాలేదు. అయితే ఈ జనవరి లెవెన్త్న నుపూర్ పెళ్లిపీట లెక్కబోతోంది. నుపూర్ చాలా కాలంగా స్టెబిన్ బెన్ అనే మ్యూజిక్ కంపోజర్తో ప్రేమలో ఉన్నారు. రీసెంట్గానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈ గుడ్ న్యూస్ని తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది నుపూర్. తన చెల్లి పెళ్లి చేసుకుంటున్నందుకు నేను ఏడ్ చేస్తున్నాను అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు కృతి సనన్. వారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.